జై దుర్గా భవానీ మాతకు జై. కొత్తగా భవానీమాల దీక్ష తీసుకుందాం అనుకుంటున్నారా? భవానీమాల వేసుకున్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి? భవానీమాల మగవారు వేసుకున్నప్పుడు వారు చేతికి గాజులు, అలాగే కాళ్లకు పట్టీలు, మెట్టెలు, పారాణి ఇవన్నీ కూడా ధరించాలా? ఒకసారి భవానీమాల వేసుకుంటే ప్రతి సంవత్సరం భవానీమాల వేసుకోవాలా? అసలు ఎన్నిసార్లు వేసుకోవాలి? భవానీమాల ఎక్కడ వేస్తారు? ఎక్కడ విరమణ చేస్తారు? భవానీమాల దీక్ష విరమణ అయిన తర్వాత వస్త్రాలు ఏం చేయాలి అంటూ ప్రతి ఒక్కటి పూర్తి వివరంగా భవానీమాల గురించి మీకు ఈరోజు వీడియోలో అయితే చెబుతానండి. ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకునేందుకు పూర్తి వీడియోని అందరూ చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భవానీ మాత యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భవానీ. ముందుగా అసలు భవానీమాల ఎక్కడ వేస్తారు అని అంటే గుడిలో వేసుకుంటే భవానీమాల చాలా మంచిదండి. ఐదు సార్లు వేసుకున్నటువంటి భవానీమాల వేసుకున్న గురువుని గురువు చేత ఈ భవానీమాల వేయించుకుంటే చాలా మంచిది. ఏదైనా శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారి గుడిలో భవానీమాల వేస్తారు. భవానీమాల దీక్ష ఎప్పుడు తీసుకోవాలి అని అంటే దసరా దేవి శరన్నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు ఈ భవానీ దీక్ష మాల అయితే తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. తొమ్మిది రోజులు చేయవచ్చు. చాలామంది కూడా ఈ తొమ్మిది రోజులు, ఇరవై ఒక్క రోజులు, మండలం రోజులు అంటే నలభై రోజుల పాటు భవానీ దీక్ష తీసుకుంటూ ఉంటారు. భవానీ దీక్ష తీసుకున్న తర్వాత ఒక పది మంది కలిసి ఒక పీఠం పెట్టుకొని ఒక దగ్గర పూజలు అవి చేస్తూ ఉంటారు. ఈ విధంగానే చేయవచ్చు. లేదా మేము సపరేట్గా ఒక్కరమే భవానీమాల వేసుకున్నామండి, ఇంట్లో పీఠం పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చండి. చాలా నియమనిష్టలతో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో పెట్టుకున్న వారైనా లేదా ఏదైనా గుడిలో ఒక దగ్గర భవానీమాల పీఠం పెట్టుకొని పూజ చేస్తున్న వారైనా సరే తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. మగవారు భవానీమాల దీక్ష తీసుకున్నప్పుడు ప్యాంటు, షర్టు, అలాగే పైన ఒక టవల్ లాంటిది వేసుకోవాలండి. అలాగే లేదంటే ఒక లింగి, తర్వాత షర్టు, ఆ పైన టవల్ లాంటిది వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎరుపు రంగు వస్త్రాలు అయి ఉండాలి. ఆడవారు ఎరుపు రంగు చీర, జాకెట్టు ఉపయోగించాలి. లేదంటే డ్రెస్ అయినా వేసుకోవచ్చు. డ్రెస్ కూడా పైజామా, కింద ప్యాంటు, అలాగే చున్నీ కూడా ఎర్రటి వస్త్రాలు అయి ఉండాలి. దీక్ష తీసుకునేటప్పుడు మెడలో పగడాల మాల, ఆ మాలకు అమ్మవారి యొక్క లాకెట్ ఉంటుంది. అలాగే స్ఫటిక మాల, స్ఫటిక మాలకు కూడా అమ్మవారి లాకెట్ ఉంటుంది. చాలామంది రుద్రాక్ష మాల కూడా వేసుకుంటూ ఉంటారండి, ఆడవారు మగవారు కూడా. అలాగే ఆడవారైనా సరే మగవారైనా సరే కాళ్ళకు మెట్టెలు, అలాగే చేతికి గాజులు, అలాగే చేతికి పారాణి, కాళ్ళకు పారాణి ఇవన్నీ కూడా పెట్టుకొని ఉండాలి. ఇలా భవానీమాల దీక్ష అనేది తీసుకోవాల్సి ఉంటుంది. భవానీమాల దీక్షగా తీసుకున్న తర్వాత పీఠం ఒక దగ్గర పెట్టుకున్న అందరూ కలిసి, లేదంటే ఇంట్లోనే సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా ఇల్లు అయితే శుచి శుభ్రత ఉండాలండి. ఎల్లవేళలా రెండు పూట్ల కూడా ఇల్లు తడిబట్ట పెట్టాలి. అలాగే ఇల్లంతా కూడా ధూపం వెయ్యాలి. అలాగే ఎక్కడైతే మీరు పీఠాన్ని పెట్టుకుంటున్నారో ఆ ప్రదేశంలో ముందుగా తడిబట్ట పెట్టి తుడిచి, అలాగే పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి ఒక పీటను ఏర్పరిచి పీట పైన కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి ఒక వస్త్రాన్ని పరిచి రెండు తమలపాకులు పెట్టి బియ్యం పోసి అమ్మవారి పటం ప్రతిష్ఠించుకోవాలి.
ముఖ్యంగా కలిసం అఖండ దీపాన్ని ఏర్పరచుకోవాలి. మీరు సపరేట్గా పూజాపీటను పెట్టుకుని ఇంట్లో పూజ చేస్తున్నప్పటికీ, లేదంటే అందరూ ఒక దగ్గర దీక్షగా తీసుకుని పది మంది కలిసి ఒక దగ్గర పూజాపీటను ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా ఈ విధంగానే పూజాపీటను ఏర్పాటు చేసుకోవాలి. దసరా దేవి శరన్నవరాత్రుల్లో కనుక తొమ్మిది రోజులు మాలను వేసుకుందాం అనుకున్న వారందరూ కూడా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి భవానీమాలను దీక్షగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే భవానీమాల దీక్షగా తీసుకున్నారో వారు తప్పనిసరిగా తెల్లవారుజామునే లేచి పూజను చేయవలసి ఉంటుంది. అంతేగాని ఏడు గంటలకి ఎనిమిది గంటలకి పూజలు అవి చేయకూడదు. అలాగే ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలి. మరి రెండు పూట్ల తలస్నానం చేయాలా అంటే మీరు ఉదయమే తలస్నానం చేసి పూజా కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత మరలా మీరు టాయిలెట్కి వెళితే మాత్రం కాళ్ళు కడుక్కుని లోపలికి రావచ్చు. లేదంటే మల విసర్జన చేసినట్లయితే మాత్రం తలస్నానం చేసి లోపలికి రావాల్సి ఉంటుంది. అసలు భవానీమాల ఎందుకు వేసుకుంటారు? మీకు ఏదైనా చిన్న దెబ్బ తగిలిందనుకోండి, ఏమని పిలుస్తారు? అమ్మ అని పిలుస్తారు, అంతేనా? అటువంటి మీకు జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా సరే అమ్మ అని పిలిస్తే చాలండి, ఇట్టే అమ్మవారు మీ ఇంట దరిచేరి మీ కష్టాన్ని ఇట్టే తీరుస్తుంది. మరి అందుకుగాను భవానీమాల దీక్షగా తీసుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించినట్లయితే తప్పకుండా మీ ఇంట వచ్చినటువంటి కష్టాన్ని ఇట్టే తీరుస్తుందని ఒక నమ్మకంగా భవానీమాల దీక్ష తీసుకుని పూజ చేస్తూ ఉంటారు. అయితే కష్టం వస్తేనే అమ్మ గుర్తు వస్తుందా అంటే అటువంటిది ఏమీ లేదండి. అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో ఎవరైనా సరే భవానీమాలను వేసుకోవచ్చు. భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. ముఖ్యంగా అబద్ధాలు ఆడరాదు, ఎవరిని నిందించకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, దొంగతనం చేయకూడదు, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, ఎవరినైనా సరే ఎగతాళిగా మాట్లాడకూడదు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా పాటించాలండి. మరి భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండనవసరం లేదండి. కానీ తేలికపాటి ఆహారం తీసుకోవాలి. అలాగే ఉదయం వేళ టిఫిన్ లాంటివి తినవచ్చు. అలాగే మధ్యాహ్నం వేళ భిక్ష అంటారండి. ఆ భిక్షను కూడా మధ్యాహ్నం భోజనం తినాలి. అలాగే రాత్రి వేళ వడ అంటారు. ఈ వడను తినేటప్పుడు కూడా అంటే రాత్రిపూట టిఫిన్ లాంటివి తినే విధానాన్ని వడ అంటారనమాట. మరి అప్పుడు కూడా టిఫిన్ లాంటివి తీసుకోవాలి. ఇలా తేలికపాటి ఆహారం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నాన్ వెజ్ అది తినకూడదండి. శాకాహారమే భోజనం చేయాలి. ఇంకా భోజనంలో ఉల్లి వెల్లుల్లి లేనటువంటి ఆహారం తినాలి. ఇంకా భవానీ మాలను మూడు రోజులు వేసుకోవచ్చా లేదంటే ఐదు రోజులు వేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. మూడు రోజులు ఐదు రోజులు కాకుండా నవరాత్రులలో తొమ్మిది రోజులు వేసుకుంటే చాలా మంచిది. భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు పీరియడ్స్ వస్తే ఏం చేయాలండి అని అంటే, పీరియడ్స్ వస్తాయని తెలిసినప్పుడు భవానీమాల దీక్షగా తీసుకోకూడదండి. చాలా జాగ్రత్తగా ఉంటూ భవానీమాల దీక్షగా తీసుకోవాలి.
అలాగే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఒక తల్లి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు పీరియడ్ టైమ్స్ అనేవి తరువుగా వస్తూ ఉంటాయండి. కాబట్టి అందుకు గాను ఒక పది మంది కలిసి ఒక దగ్గర పీఠం పెట్టుకొని అక్కడే పూజలు అవి చేస్తూ ఉంటారు. అలాను చేయవచ్చు. భవానీ మాల వేసుకునేటప్పుడు కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా ఎప్పుడు తెచ్చుకోవాలండి అంటే అమావాస్య రోజైతే తీసుకురాకూడదండి. ముందు రోజే, అంటే భాద్రపద అమావాస్యకు ముందు రోజే మీరు పూజా సామాగ్రి అంతా తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ పూజా సామాగ్రి అసలు ఏమేమి కావాలనే విషయాన్ని నేను ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. భవానీమాల అసలు ఎప్పుడు వేసుకోవాలండి అని అంటే దసరా దేవి శరన్నవరాత్రుల్లో వేసుకుంటే మంచిదండి. మొదలు పెట్టుకుని అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి మొదలు పెట్టుకుని మీరు తొమ్మిది రోజులు లేదంటే ఇరవై ఒక్క రోజు లేదా మండలం రోజులు అంటే నలభై రోజుల పాటు భవానీమాల దీక్షగా తీసుకోవచ్చండి. మరి ఈ రోజుల్లో కాకుండా మిగతా రోజులు ఎప్పుడైనా తీసుకోవచ్చా అంటే కార్తీక మాసంలో తీసుకోవచ్చు, లేదంటే మాఘమాసంలో, ఇలా ఎప్పుడైనా సరే అలా అమ్మవారి మాల అయితే వేసుకోవచ్చండి. భవానీ మాల వేసుకునేటప్పుడు ఏదైనా కోరిక అనుకుని మాల వేసుకోవచ్చా, ఆ కోరిక తప్పనిసరిగా తీరుతుందా అని అడుగుతున్నారండి. అయితే ఏదైనా కోరికలు తీర్చడానికే భవానీ మాల వేసుకోకూడదండి. కాబట్టి మనం మనసులో ఉన్నటువంటి సంకల్పం అమ్మవారి ముందు ఉంచి నమస్కరించుకొని భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. మీరు కోరుకున్న కోరిక ధర్మబద్ధమైనదే అయితే తప్పనిసరిగా అమ్మవారు తప్పకుండా తీరుస్తారండి. కాబట్టి అపనమ్మకంతో పూజలైతే చేయవద్దండి. నమ్మకంతో అమ్మవారిని పూజించండి, తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా భవానీమాల దీక్షగా తీసుకున్న తర్వాత పొలిమేర దాటవచ్చా అని అడుగుతున్నారండి. పొలిమేర దాటవచ్చండి. ఎందుకంటే చాలామంది కూడా తొమ్మిది రోజుల పాటు ఒకే దగ్గర ఉండడం సాధ్యం కాని పని. కాబట్టి వారి వారి యొక్క వృత్తుల పరంగా వెళ్ళవలసిన సమయానికి పొలిమేర దాటవచ్చు. భవానీమాల మగవారు వేసుకుంటే చేతికి గాజులు, కాళ్ళకు మెట్లు, పారాణి పెట్టుకోవచ్చా, పెట్టుకోవాలా తప్పనిసరిగా? చాలామంది పెట్టుకోవచ్చు అంటున్నారు, చాలామంది పెట్టుకోకూడదని చెప్తున్నారు అని చాలామంది క్వశ్చన్స్ అయితే వేస్తున్నారండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే పూజా వీడియోలో చాలామంది మగ భవానీలందరూ కూడా చేతికి గాజులు వేసుకున్నారండి. అందుకే మీకు ఈ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను. ఎందుకు మగవాళ్ళు చేతికి గాజులు, కాళ్ళకు మెట్టులు, పారాణి అలాగే ఇవన్నీ ఎందుకు వేసుకోవాలండి అని అంటే మగవారు ఆడవారు అనే భేదం లేకుండా ఇద్దరు ఒకటే అని చెప్పటం అనమాట. భవానీమాత ఎవరో కాదండి, సాక్షాత్ పార్వతీదేవి రూపము. కాబట్టి ఆ పార్వతీ అమ్మవారు శివుని యొక్క అర్ధభాగము. శివపార్వతులు ఇద్దరు కూడా అర్ధనారీశ్వరులు, ఇద్దరు ఒకటని చెప్పడమే ఈ స్త్రీతత్వంలో మగవారు ఆడవారు ఇద్దరు ఒకటే అని చెప్పడమేనండి. అందుకుగాను చేతికి గాజులు వేసుకోవటం, అలాగే కాళ్ళకు మెట్లు పెట్టుకోవటం, పారాణి పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. భవానీమాల దీక్ష అనేది గర్భవతులు తీసుకోవచ్చా అంటే వేసుకోకూడదండి గర్భవతులు.
ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు తలలో దువ్వెన పెట్టి తలను దువ్వవచ్చా, అలాగే ముఖానికి సబ్బు రాసుకోవచ్చా, షాంపూ తలకు వాడవచ్చా, అలాగే ముఖానికి పౌడర్ వాడవచ్చా, అంటే ఉపయోగించవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారిలాగే భవానీ కూడా తయారవ్వాలండి. అంటే ఒక సుమంగళి ఎంత అందంగా రెడీ అవుతుందో ఆ విధంగా అనమాట. చక్కగా నుదుటిన బొట్టును పెట్టుకోవటం, అలాగే కాటికి పెట్టుకోవడం, చేతికి నిండుగా ఎర్రటి గాజులు వేసుకోవటం, తల దువ్వుకుని తల నిండా పువ్వులు పెట్టుకోవడం, కాళ్ళకి పారాణి, చేతికి గోరింటాకు లేదంటే పారాణి, ఇలా ప్రతిరోజు కూడా పెట్టుకుని ఉండాలండి. అమ్మను పూజించేటప్పుడు మీరు కూడా అందంగా అలంకరించుకొని పూజలు అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు పెట్టాలి అంటే, ఉదయం వేళ మా ఉదయమే మీకు ఏమైనా నైవేద్యాలు చేయగలిగితే పెడితే మంచిదండి. లేదు మేము పెట్టలేము అనుకున్నవారు చలిమిడి, వడపప్పు, పానకం పెట్టండి. మధ్యాహ్నం పూట మహా నైవేద్యం మీరు ఏదైతే వండుకుంటారో అంటే శాకాహారం అనమాట. అన్నము, పప్పు లాంటివి ఏవైనా సరే అమ్మవారికి మహా నైవేద్యంగా నివేదన చేసి ధూపం వేసి మంగళహారతులు ఇచ్చిన తర్వాత కాసేపు మీరు బయట నుంచొని అమ్మవారు ఆరగించిన తర్వాత మీరు ప్రసాదంగా మీరు తీసుకోవచ్చు. భవానీమాల దీక్షగా తీసుకున్న వారు మధ్యాహ్నం నిద్రించవచ్చా అంటే నిద్రించకూడదండి. ఏదైనా అమ్మవారి యొక్క ధ్యానం చేస్తూ అలా సమయాన్ని గడపవలసిందే కానీ మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇంకా ప్రతిరోజు కూడా ఉతికిన వస్త్రాలు కట్టుకోవాలి. అంటే ఎర్రటి వస్త్రాలు మీరు రెండు జతలు తీసుకున్నట్లయితే చక్కగా ఒకటి ఆరవేసుకొని మరుసటి రోజు మళ్ళీ ఆ ఉతికిన వస్త్రాలు కట్టుకుంటూ ఉండాలండి. ఈ విధంగా అమ్మవారిని పూజించేటప్పుడు ప్రతిరోజు కూడా ఉతికిన వస్త్రాలు తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాలు కట్టుకోవాలి. అమ్మవారిని ప్రతిరోజు కూడా షోడశోపచారాలతో పూజించవలసి ఉంటుంది. అంటే పదహారు ఉపచారాలతో అమ్మవారిని పూజించాలండి. ఆ తర్వాత తప్పనిసరిగా అష్టోత్తరం చదవాలి. అలాగే శరణఘోష కూడా చదవలసి ఉంటుంది. అమ్మవారి పూజా విధానంలో తప్పనిసరిగా ధూపాన్ని ఎక్కువగా వేయాలండి. అంటే సాంబ్రాణి పొగ వేస్తూ ఉండాలన్నమాట. ఉదయం వేళ, సాయంత్రం వేళ వేస్తే ఇంకా మంచిది. ఇలా ఉదయం వేళ, మధ్యాహ్నం వేళ, సాయంత్రం వేళ అమ్మవారిని పూజిస్తూ ఉండాలండి. అలాగే అమ్మవారిని నామస్మరణ చేసుకుంటూ రోజంతా గడపవలసి ఉంటుంది. అలాగే మంచాల మీద, సోఫాల మీద, ఇతర ఏ వస్తువుల మీద పడుకోకూడదండి. కటిక నేల మీద పడుకోవాల్సి ఉంటుంది. కటిక నేల మీద అంటే డైరెక్ట్గా అలానే పడుకోకుండా ఏదైనా ఒక టవల్ లాంటిది వేసుకొని పడుకోవచ్చు. లేదంటే మాకు అనారోగ్యం, మేము పెద్దవాళ్ళం, మేము భవానీమాల దీక్షగా తీసుకున్నాం అనుకున్న వారు మాత్రమే తప్పని పరిస్థితుల్లోనే మీరు మంచం మీద లాగా పడుకోవచ్చు. భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు భవానీమాల వేసుకున్న వారు ఎదుటి వారిని అంటే భార్యని అయినా సరే భవానీ అని మాత్రమే పిలవలసి ఉంటుంది. అలాగే పిల్లల్ని, పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని ఎవరినైనా సరే భవానీ అని, ఆడవారిని అయితే మాత అని పిలిస్తే మంచిదండి. ఈ విధంగా పిలవలసి ఉంటుంది. అలాగే భవానీమాల దీక్ష తీసుకున్న వారినైనా సరే ఎవరైనా సామాన్యులు భవానీ అని మాత్రమే పిలవాలి. మగవారినైనా ఆడవారినైనా సరే భవానీ అని మాత్రమే పిలవాలి. పేర్లు పెట్టి అస్సలు పిలవకూడదండి.
భవానీమాల దీక్షలో ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి, అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. అంతేగాని ఇతర ఇతర వ్యవహారాలు, మాటలు అలాంటివి ఏమీ చేయకూడదండి. అంటే దీక్షలో ఉన్నప్పుడు ఎంత మౌనంగా ఉంటే అమ్మవారి మీద అంటే పూజ చేస్తున్నప్పుడు అంత శ్రద్ధ అనేది ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ఏదైనా దేవాలయానికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. భవానీమాల దీక్షలో ఉన్నప్పుడు చాలామంది కూడా సామాన్యులు వారి ఇంటికి భిక్షకి పిలుస్తూ ఉంటారండి. అంటే మధ్యాహ్నం భోజనానికి లేదా సాయంత్రం వేళ వడకి అంటే టిఫిన్ లాంటివి తినడానికి ఇంటికి పిలుస్తూ ఉంటారు. అక్కడ భజన లాంటివి చేసి అక్కడ భోజనము లేదా వడ లాంటివి ప్రసాదంగా తీసుకుని ఇంటికి రావచ్చు. భవానీమాల దీక్ష సమయంలో హెయిర్ కటింగ్ లాంటివి, అలాగే షేవింగ్ చేయకూడదు, గోళ్ళను కత్తిరించకూడదు, ఇవి తప్పనిసరిగా చేయకూడదండి. పెళ్లి కాని ఆడపిల్లలు భవానీమాల దీక్షను తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చండి. పీరియడ్ టైం అది చూసుకొని జాగ్రత్తగా అప్పుడు మీరు భవానీమాలను అయితే వేసుకోవచ్చండి. మరి జాబ్ చేసేవాళ్ళు భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు మధ్యాహ్నం అమ్మవారికి మహానైవేద్యం పెట్టడం కుదరదు కదండి, మరి ఏం చేయాలి అంటే అందుకే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళని ఇంట్లో ఉంచి వారి మహానైవేద్యం పెట్టమని చెప్పాలండి. తప్పనిసరిగా అమ్మవారికి మహానైవేద్యం సమర్పించాలి. ఒక సంవత్సరం మాల వేసుకుంటే ప్రతి సంవత్సరం కూడా భవానీమాల దీక్షగా తీసుకోవాలంటే అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. కానీ ముఖ్యంగా ఒక సంవత్సరం వేసుకున్నవారు మూడు సంవత్సరాలు లేదంటే ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు అంటూ ఇలా వేసుకుంటూ ఉంటారండి. ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలంటే అలాంటిది ఏమీ లేదండి. కానీ మూడు సార్లు అయితే ఎక్కువగా భవానీమాల దీక్షని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఇతర రాష్ట్రాలలో, ఇతర దేశాలలో ఉన్నవారు భవానీమాల వేసుకోవాలి అనుకున్నప్పుడు మరి ఎలా వేసుకోవాలండి అని చాలామంది అడుగుతున్నారండి. మీరు ఇతర రాష్ట్రాల్లో లేదా ఇతర దేశాలలో ఉన్నప్పుడు మీరు ఇంటి యజమానితో మీరు ఈ భవానీమాల దీక్షను అయితే తీసుకోవచ్చండి. లేదంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ చేత ఇలా మాల ధారణ అయితే చేయించవచ్చండి. అంటే ముఖ్యంగా ముందుగా తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత దేవుడి దగ్గర నమస్కరించుకొని ఎర్రటి వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత ఇంటి యజమాని చేత లేదంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ చేత పగడమాల, రుద్రాక్షమాల, అలాగే స్ఫటికమాల ఈ మూడు మాలలు కలిపి మెడలో వేయించుకున్న తర్వాత దీక్షగా తీసుకోవాలి. తొమ్మిది రోజులు పూజ పూర్తయిన తర్వాత దీక్షా విరమణ ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి? మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఇరుముళ్ళు అయితే కడతారండి. ఈ ఇరుముళ్ళలో అండ్ మంగళకరమైన వస్తువులను, అలాగే బియ్యము, ఎండు కొబ్బరి చిప్ప, ఆవు నెయ్యి అంటూ ఇవన్నీ వేసి ఇరుముళ్ళ కడతారనమాట. వాటన్నిటిని తీసుకొని విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరి ఉన్న కనకదుర్గమ్మ వారి గుడికి వచ్చి దీక్షా విరమణ అనేది చేస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ ఇరుముళ్ళన్నీ కూడా అమ్మవారికి నమస్కరించుకుని అక్కడ దేవాలయం ప్రాంగణంలో ఆ విరుముళ్ళు అనేది చెల్లిస్తూ ఉంటారండి. ఈ విధంగా దీక్షా విరమణ అయితే చేయవలసి ఉంటుంది. మరి అందరికీ కూడా ఇలా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరి ఉన్న కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళడం కుదరకపోవచ్చు. మరి ఎక్కడ ఈ దీక్షా విరమణ చేయవచ్చు అంటే మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి శక్తి స్వరూపమైన అమ్మవారి గుడిలో ఇరుముళ్ళు కట్టి అక్కడే దీక్షా విరమణ అనేది చేయవచ్చండి.
అసలు ఈ ఇరుముడి ఎప్పుడు కట్టుకోవాలండి అని అంటే తొమ్మిది రోజులు అంటే తొమ్మిది నవరాత్రులు పూర్తయిన తర్వాత విజయదశమి అయిన తర్వాత ఇరుముడు కట్టుకోవాలండి. అలాగే ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నవారికి మరి మేము ఎలా ఇరుముడు కట్టుకోవాలండి, మరి మేము ఎలా దీక్ష విరమణ చేయాలండి అని అంటే మీరు కూడా ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని ఆ మంగళకరమైన వస్తువులు, బియ్యము, అలాగే ఎండు కొబ్బరి చిప్పలు, ఆవు నెయ్యి ఇందులో అయితే వేసి మీరైతే ఇరుముడిలాగా కట్టుకోండి. కట్టిన తర్వాత నమస్కరించుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ మీరు కట్టినటువంటి ఆ ఇరుముడిని ఆ దేవాలయంలో సమర్పించండి. ఈ విధంగా ఇరుముళ్ళు అనేది దీక్షా విరమణ అనేది చేయవలసి ఉంటుంది. దీక్ష విరమణ తర్వాత మరి ఎర్రటి వస్త్రాలు ఏం చేయాలండి అని అంటే చాలామంది కూడా మరుసటి ఏడు కోసం అంటే మళ్ళా వేసుకుందాము దీక్ష విరమణ తీసుకుందాం అనుకున్న వారు వచ్చే ఏడాది కోసం దాచుకుని ఉంటారండి. అంటూ ముట్టు లేకుండా చాలా జాగ్రత్తగా దాయవలసి ఉంటుంది. ఒకవేళ మేము అలా చేయలేము అనుకున్నవారు దేవాలయాన్ని విడిచిపెడతారండి. మళ్ళీ వచ్చే ఏడాది వేసుకుందాము మాల దీక్ష తీసుకుందాం అనుకున్నప్పుడు అప్పుడు కొత్త వస్త్రాలు అయితే కొనుక్కుంటూ ఉంటారు. మరి భవానీమాల దీక్షగా తీసుకున్నప్పుడు పూజాపీటను ఏర్పాటు చేసుకున్నప్పుడు మరి ఆ పూజాపీటను ఎప్పుడు కదపాలండి అని అంటే తొమ్మిది నవరాత్రుల పూజ పూర్తయిన తర్వాత, అనగా మనకి దసరా దేవి శరన్నవరాత్రులు అనేవి పది రోజుల పండుగ అండి. దసరాతో కలిపి పది రోజుల పండుగ. పది రోజుల పూజ పూర్తయిన తర్వాత దీక్షా విరమణ చేసుకొని అలాగే ఇరుముళ్ళు కట్టుకొని అమ్మవారి గుడికి వెళ్ళి దీక్షా విరమణ సమర్పించి ఇరుముళ్ళు సమర్పించిన తర్వాత ఇంటికి వచ్చేంత వరకు కూడా పూజాపీటను కదపకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత దీపం వెలిగించి ఉంటుంది కదా, నమస్కరించుకుని అప్పుడు పూజాపీటను కదపాలి. పూజాపీటను కదిపేటప్పుడు కూడా అమ్మవారికి పటం అనేది కదిపేటప్పుడు ఈ విధంగా ఉద్వాసన పలకాలి. నేను ప్రత్యేకంగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అయినా సరే ఉద్వాసన అయితే ఈ విధంగా పలకండి. ఇంటికి వచ్చిన తర్వాత దీపం చూసి నమస్కరించుకొని దీపం ఉండగానే అమ్మవారి యొక్క పూజా పటము మూడుసార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెట్టుకోవాలండి. అయితే స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రం చదువుతూ అమ్మవారికి మూడుసార్లు ఇలా పూజాపీటను కదుపుతూ మంత్రం చదవాలి. అలాగే కలిసం అక్కడ దీపాన్ని కూడా మూడుసార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెడుతూ ఈ మంత్రం అయితే చదవలసి ఉంటుంది. ఈ విధంగా మంత్రం చదవడం అని అంటే అమ్మవారికి ప్రత్యేకమైన రోజుల్లో ఈ విధంగా భవానీమాల దీక్షగా తీసుకుని అమ్మవారిని ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశాం. ఇలానే మీరు ప్రతిరోజు కూడా పూజలు చేయాలి, అమ్మవారిని పూజించాలి అంటే కుటుంబ సమస్యల వల్ల ఉద్యోగరీత్యా ఇవేమి కుదరవు కదండి. అందుకుగాను అమ్మవారిని పూజించటానికి కొంతకాలం దీక్షగా తీసుకుని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం. ఈ విధంగా చేయటమే అమ్మవారి భవానీమాల దీక్షగా తీసుకోవడం. అమ్మ, వచ్చే ఏడాది ఇంతకన్నా నిన్ను వైభవపేతంగా పూజించేటటువంటి శక్తిని నాకు ఇవ్వు తల్లి అని నమస్కరించుకుంటూ వెళ్ళిరావమ్మ అని చెప్పడమే ఉద్వాసన పలకడం అనమాట. ఈ విధంగా ఉద్వాసన పలకాల్సి ఉంటుందండి. అయితే సపరేట్గా పూజాపీటను ఏర్పాటు చేసిన వాళ్ళు తప్పనిసరిగా పూజాపీటను, కలిసము, అఖండ దీపము, విగ్రహాన్ని మూడుసార్లు యథాస్థానంలో ఎత్తి పెట్టాలన్నమాట. ఆ టైంలోనే మీరు ఉద్వాసన అనేది పలకాలి.
పూజాపీఠను కదిపిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు దీపం గగనమైన తర్వాత పూజా వస్తువులన్నీ తీసేయవలసి ఉంటుందండి. కలశం, అఖండ దీపం, అలాగే అమ్మవారి యొక్క పటము ఇవన్నీ కూడా తీయవలసి ఉంటుంది. మరి పూజా వస్తువులను ఏం చేయాలి అనే విషయాన్ని నేను పూర్తి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ కూడా పూజా వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఏమాత్రం ఈ పూజా వీడియో నచ్చినట్లయితే పూజా విధానం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం.